టాలీవుడ్లో one of the cute couple Samantha Naga Chaitanya. ఈ జంట విడిపోయి మూడేళ్ళు అయినప్పటికీ మూడేళ్ల తర్వాత సమంత నాగ చైతన్యల విడాకుల విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. అయితే మంత్రి కొండా సురేఖ గారు సమంత నాగ చైతన్య విడాకులపై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో సంచలనాన్ని సృష్టి సృష్టించాయనే చెప్పొచ్చు. దీనికి నాగార్జున గారు స్పందిస్తూ ఒక పోస్ట్ చేశారు, ఆమె వ్యాఖ్యలను వెనక్కి తీసుకోమంటూ. ఈ నేపథ్యంలోనే నటి సమంత గారు తన సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్గా మారిందనే చెప్పొచ్చు. అదేమిటంటే, ఒక అమ్మాయి బయటికి రావటం మరియు వర్క్ చేయటం, ఇలాంటి గ్లామరస్ ఇండస్ట్రీలో బతకడం మరియు ప్రేమలో పడటం, అందులో నుంచి బయటికి రావడం, తన కోసం తను పోరాటాన్ని చేయటం, వీటన్నిటికీ చాలా ధైర్యం మరియు బలం కావాలి. కొండా సురేఖ గారు ఈ ప్రయాణం నన్ను ఎలా మార్చిందో దానికి నేను గర్వపడుతున్నాను. దానిని మీరు చిన్నచూపు చూడకండి. ఒకరి ప్రైవసీని మీరు బాధ్యతగా గౌరవంగా చూడాలి. మా విడాకులు అనేవి పర్సనల్ విషయం, దాని గురించి మీరు ప్రచారం చేయకండి అంటూ నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మేము దాన్ని ప్రైవేటుగా ఉంచాలనుకున్నాను. అయితే ఒక విషయాన్ని నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను. నా విడాకులు ఇద్దరం ఇష్టపడే తీసుకున్నాము. దాంట్లో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు. మీరు రాజకీయ వ్యాఖ్యల నుండి నా పేరు కొంచెం తీసేయండి. నేను ఎప్పుడూ రాజకీయాలకి సంబంధం లేకుండా ఉన్నాను, ఇకపై కూడా అలానే ఉంటానంటూ సమంత క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ విషయంపై సమంత స్పందించిన తీరు చూస్తే అందులో సమంత బాధ కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సమంత చేసిన పోస్ట్ని ఈ వీడియోలో చూసేయండి. Thank you.